కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ అమ్మ ఫోటో, రచన శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి. అమ్మ ఫోటో కథ. ఎండలు ఎక్కువగా ఉన్నాయి, ముందు ముందు ఫంక్షన్ ఉంది, ఇప్పుడు ఊరి ప్రయాణం అవసరమా అన్నది మధు అత్తగారు శ్రీలక్ష్మి. చెప్పి చూశాను, వినలేదు. ఏమైనంటే మూడ్ పోతుంది, వెళ్ళని అన్నది మధు భార్య కళ. తెల్లవారుజామునే ప్రయాణం. దారిలో తినడానికి ఇడ్లీలు, లంచ్కి పెరుగన్నం, పెద్ద క్యాన్లో మంచినీళ్లు, ఇంకా కూల్ డ్రింకులు అన్నీ రెడీ చేశారు. జాగ్రత్త, జట్లాగ్ తీరకుండానే హైరాణ పడిపోతున్నారు, హెల్త్ పాడైతే కష్టం, మధ్యలో ఫోన్ చేస్తూ ఉండండి అని 100 జాగ్రత్తలు చెప్పింది కళ. సరే అని కారెక్కాడు మధు. VIJAYAWADA వెళ్ళి అక్కడి నుంచి వెళ్దాం సార్, కాస్త దూరం అయినా ఇదే సుఖం, గుంటూరు రోడ్డు అంత బాగుండదు అన్నాడు డ్రైవర్. నీ ఇష్టం, అలాగే కాని అని సమాధానం చెప్పాడు మధు. ఇదే ఆఖరు ప్రయత్నం, దొరికితే సరే, లేకపోతే నాకు ప్రాప్తం లేదనుకుంటాను. ఏమిటో ఈ విచిత్రం, ఇలాంటి అనుభవం ఎవరికీ కలగదేమో అనుకున్నాడు. పక్కనే ఉన్న ఒక పుస్తకం తీశాడు. ఒక పేజీ తిప్పాడు. అందులో ఉంది ఒక గ్రూప్ ఫోటో. ఇంచుమించు 60 మంది ఉన్నారు ఆ ఫోటోలో. వెనక వరుసలో ఆడవాళ్లు నిలబడున్నారు. ఆశగా వెతుక్కున్నాడు. ఎవరు ఇందులో ఎవరు అనేదే ప్రశ్న. సమాధానం కోసం విశ్వప్రయత్నం చేస్తున్నాడు. మధు చాలా ఏళ్ల కిందటే అమెరికా వెళ్ళిపోయాడు. అక్కడే సెటిల్ అయిపోయాడు. కాకపోతే మాతృభూమి అంటే చెప్పలేనంత మమకారం, తగని బంధుప్రీతి ఉంది అతనికి. 2 ఏళ్లకు ఒకసారి వస్తూనే ఉంటాడు. అతనికి 60 ఏళ్లు నిండాయి. షష్ఠిపూర్తి ఇక్కడ చేసుకోవాలని సరదా పడ్డాడు. పిల్లలు కూడా సరే అన్నారు. ఇక్కడ ఉన్న అతని తమ్ముడు, చెల్లెళ్ళు, అత్తమామలు, బావమరిది అందరూ చాలా ఆనందించారు. అన్ని ఏర్పాట్లు మేం చేస్తామన్నారు. ఆ వేడుక 2 నెలలు ఉండగా ఒక సంఘటన జరిగింది. వారి కుటుంబంలో ఒక గొప్ప వ్యక్తి ఉన్నారు. పెద్ద పదవుల్లో పనిచేసి ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించాడు. ఆయన శతజయంతి ఘనంగా చేశారు ఆయన కుటుంబ సభ్యులు. ఆ సందర్భంగా ఆయన జీవితంలోని ముఖ్యమైన విషయాలను వివరిస్తూ ఒక అద్భుతమైన పుస్తకం వేయించారు. అందులో ఫోటోలు చాలా వేశారు. ఆ పుస్తకం బంధువులందరికీ ఉచితంగా పంచిపెట్టారు. అందులో ఒక ఫోటో వైరల్ అయిపోయింది. ఎప్పుడో పల్లెటూరులో జరిగిన పెళ్లిలో తీసిన గ్రూప్ ఫోటో అది. అందులో పిల్లా పెద్ద కలిపి 60 మందికి పైగా ఉన్నారు. ఆ ఫోటో చూసి అందరూ కాలగర్భంలో కలిసిపోయిన తమ పెద్దవాళ్లను చూసి ఆనందించారు.
అలా ఆ ఫోటో వాట్సాప్లో మధుకి చేరింది. అందులో అతని తండ్రి ఉన్నాడు. ఆయన ఫోటో చూశాక మధులో ఏ మూలనో ఉన్న కోరిక బయటపడింది. అతనికి తల్లి లేదు. 3 ఏళ్లవాడుగా ఉన్నప్పుడే పోయింది. తండ్రి మళ్లీ పెళ్లి చేసుకున్నాడు. ఆవిడ మధుని ప్రేమగానే చూసుకుంది. ముగ్గురు చెల్లెళ్ళు, తమ్ముడు. జీవితంలో లోటేమీ లేదు. బుద్ధి తెలిసాక అమ్మ ఎలా ఉంటుందో చూడాలి అని అనిపించింది. ఆవిడ నగలు వస్తువులు ఉన్నాయి, కానీ ఫోటో లేదు. తండ్రి పోయాక ఆయనకి, ఆయనతో పాటు తల్లికి సంవత్సరానికి ఒకసారి తద్దినం పెట్టే బాధ్యత మధు మీద పడింది. గయ వెళ్ళి అక్కడ కార్యక్రమం జరిపొచ్చాడు. అమెరికాలో ఉన్నా కూడా అక్కడి గుడికెళ్ళి జరిపి వచ్చేవాడు. తల్లి తిథినాడు మీ తల్లిగారిని తలుచుకుని నమస్కారం చేసుకోండి అంటే అతని మనసులో బాధ. అమ్మ ఎలా ఉంటుందో తెలియదు కదా అని ఓ నమస్కారం చేసుకునేవాడు. మళ్ళీ ఇంతకాలానికి ఆ ఫోటో వల్ల ఆశ చిగురించింది. ఆ ఫోటోలో అమ్మ కూడా ఉండే ఉంటుంది. ఎక్కడ ఉంది అని గుర్తుపట్టేవాళ్లు లేరు. ఆ తరం వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో అని వెతికి వాళ్లకు ఫోన్లు చేసి ఆ ఫోటోలో మా అమ్మ ఎక్కడుందో గుర్తుపట్టగలరా అని అడిగాడు. అబ్బో, ఎప్పటి మాట, మేము ఎరగం అనేశారు. షష్ఠిపూర్తి కోసం ఇండియాకు వచ్చాక పాతతరం బంధువులు కొంతమంది ఉన్నారు అని తెలిసి ఓపిగ్గా ఫోటో తీసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగాడు. ఫలితం శూన్యం. ముగ్గురు నలుగురు మాత్రమే ఉన్నారు. వాళ్ళు ఎవరూ గుర్తుపట్టలేదు. ఇక లాభం లేదని ఆశ వదిలేసుకుంటున్న సమయంలో ఒక సమాచారం తెలిసింది. మధు తల్లి పుట్టింటి వారిది వరగాని. ఆ ఊళ్ళో నరసమ్మగారిని ఒక ఆవిడుంది. ఆవిడ వయసు 100 ఏళ్లని, తన పనులు తానే చేసుకుంటుందని పేపర్లో వేశారట. ఆవిడకేమైనా తెలుస్తుందేమో అని ఆశ కలిగింది. వాళ్ళ ఫోన్ నంబర్లు ఏమీ తెలియవు కాబట్టి స్వయంగా బయలుదేరాడు. ముందు పోనీలే పాపం అని జాలిపడ్డా రాను రాను అతని ఆరాటానికి విసుగువేసింది ఇంట్లో వాళ్ళకి. భార్య నచ్చచెప్పి చూసింది. ఇదే ఆఖరు ప్రయత్నం, ప్రామిస్ అని మాటిచ్చాడు. కారెక్కగానే నిద్ర. డ్రైవర్ ఆపి టిఫిన్ తినమంటే తిని మళ్లీ పడుకున్నాడు. గమ్యం చేరేసరికి 12 గంటలైంది. గుంటూరు దాటాక పెదనందిపాడు వెళ్లే దారిలో ఉంది వరగాని, చిన్న ఊరు. ఆ ఊళ్ళో అడిగితే నరసమ్మగారిల్లు గుర్తు చెప్పారు. చిన్న డాబా ఇల్లు. వెళ్ళి తలుపు తడితే ఒక మధ్య వయసు ఆవిడ తలుపు తీసింది. ఎవరు మీరంటే చెప్పాడు. ఏం కావాలంటే నరసమ్మగారితో పనుంది అన్నాడు. ఏం పని అంటే ఎలా చెప్పాలో అర్థం కాలేదు. అతని వాలకం చూసి ఏ పేపర్ వాళ్ళు అనుకుని, మా వారు భోజనం చేస్తున్నారు కూర్చోండి అని కుర్చీ చూపించి ఫ్యాన్ వేసి వెళ్ళిపోయింది. కూర్చున్నాడు. కాసేపటి తర్వాత వచ్చాడు ఆ ఇంటి యజమాని. అతను నరసమ్మగారి మేనల్లుడు. తన్ని పరిచయం చేసుకుని నరసమ్మగారితో పనుండొచ్చాను అంటూ క్లుప్తంగా చెప్పాడు. అతనికి అయోమయంగా అనిపించింది. రెండంటూ తీసుకెళ్లాడు. ఇంటి వెనకాల ఖాళీ స్థలం. వేప చెట్టు కింద మంచం వేసుకుని పడుకుంది నరసమ్మ.
అత్తయ్య, భట్టిప్రోలు గోపాలరావు గారి మనవట్ట నీకోసం వచ్చారు అని చెప్పి మంచం పక్కనే కుర్చీ వేశాడు. ఎండిపోయి ఒరుగులాగా ఉంది నరసమ్మ. 100 నిండాయి. అయినా బాగానే ఉంది. జ్ఞాపశక్తి తగ్గలేదు. ఆ పేరు వినగానే లేచి కూర్చుంది. ఏనాటి గోపాలరావు, ఏనాడో ఇల్లు పొలాలు అన్నీ అమ్మేసుకుని వెళ్ళిపోయారు, ఆయన మనవడివే అంటూ చేయి పట్టుకుని తన పక్కనే కూర్చోబెట్టుకుని ఎవరి పిల్లవాడే అబ్బాయి అని అడిగింది. మా అమ్మ పేరు దమయంతి చెప్పాడు. దమయంతి కొడుకువా? నా తండ్రే, ఎన్నాళ్ళకు చూశాను అని తల నిమిరింది. మా అమ్మ మీకు తెలుసా అడుగుతుంటే అతని కంఠం వణికింది. అయ్యో, తెలియపోవడం ఏమిటయ్యా, బాగా తెలుసు. నాకంటే వయసులో ఎంతో చిన్నది, ఎంత చక్కగా ఉండేది. ఇక ఆ కంఠం గొంతు విప్పి పెడితే చెవుల్లో అమృతం పోసినట్టుండేది. అన్నీ ఇచ్చి ఆయుర్దాయం ఇవ్వలేదు ఆ దేవుడు. మొదటి పురుడు సమయంలో నేను దగ్గరే ఉన్నాను. రెండో కాన్పుకు వచ్చినప్పుడు ఊళ్ళో లేను. తల్లి బిడ్డ ఇద్దరూ దక్కలేదు అని పాత సంగతులు చెప్పుకొచ్చింది. మధుకి దుఃఖం ఆగలేదు. తనతో తీసుకొచ్చిన ఆ పుస్తకం తీసి ఫోటో ఆవిడికి చూపించాడు. ఈ ఫోటోలో మా అమ్మను గుర్తుపట్టగలరా ఆశగా అడిగాడు. కళ్ళజోడు తెమ్మని అది పెట్టుకుని చూసింది. ఎవరి ఫోటో ఎక్కడిది అని బోలెడన్ని వివరాలు అడిగింది. తెలిసినంతవరకు చెప్పాడు. మా అమ్మ ఏది అని మరోసారి అడిగాడు. ఆవిడ చూసింది. ఇదిగో ఇది దమయంతి అంటూ చూపించింది. కళ్ళనీళ్లు తిరిగాయి మధుకి. అమ్మ కనిపించలేదు. కళ్ళు తుడుచుకున్నా చలమలో ఊరినట్టు ఊరుతున్నాయి. కాసేపటికి సర్దుకుని చూశాడు. చిన్న బిడ్డనెత్తుకునున్నది. మా అమ్మేనా? మీరు సరిగా గుర్తుపట్టారా? దీనంగా అడిగాడు. నేను దమయంతిని గుర్తుపట్టలేనా? చిన్నతనం నుండి తెలుసు. ఇదిగో ఆ చిరునవ్వు మా దమయంతి చేతిలో పసివాడెవరు అని గుర్తు చేసుకుంది. నా మొహం, ఇంకెవరు, నువ్వేగా, దమయంతి ఏకైక సంతానాన్ని నువ్వే అన్నది. మళ్ళీ దుఃఖం ముంచుకొచ్చింది. ఊరుకోనైనా ఊరుకో అని ఓదార్చింది నరసమ్మ. కాసేపు ఆవిడ దగ్గరే కూర్చున్నాడు. తల్లి గురించి వివరాలు చెప్పించుకుని విన్నాడు. ఆవిడికి నమస్కారం చేసి బయలుదేరాడు. కారుకి చూసుకుంటే 4 మిస్డ్ కాల్స్ భార్య దగ్గర నుంచి. ఫోన్ చేసి శుభవార్త చెప్పాడు. నీకు పంపుతానంటూ ఫోటో తీసి పంపించాడు. అమ్మను తనివితీరా చూస్తూ ఉండిపోయాడు. మధు షష్ఠిపూర్తి ఘనంగా జరిగింది. బ్యాక్డ్రాప్లో దమయంతి ఫోటో పెట్టారు. మా అమ్మ నేను అని అందరికీ చెప్పుకుని మురిసిపోయాడు ఆ షష్ఠిపూర్తి పెళ్లి కొడుకు. విన్నారు కదండి potturi vijayalakshmi గారి రచన అమ్మ ఫోటో. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.